హలో గాయ్స్, మీ అందరికీ నా వాట్సాప్ web వీడియోకి స్వాగతం. ఈరోజు మనం వాట్సాప్ web ఎట్లా తీయాలో చూడబోతున్నాం. సో గాయ్స్, వాట్సాప్ web కోసం మీరు ఫస్ట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, చలో వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు ఫస్ట్గా వాట్సాప్ web అని పైన టైప్ చేసుకోండి. నేను టైప్ చేస్తున్నాను చూడండి, వాట్సాప్ web. అట్లా నేను వాట్సాప్ web కొట్టుకుంటున్నాను. Wait 1 minute. నేను వాట్సాప్ web అని కొట్టేశాను. ఇంకా వాట్సాప్ web వచ్చేసింది. ఓకే, ఫస్ట్ అయితే క్లిక్ చేస్తున్నా, ఏది పడితే అది క్లిక్ చేయండి, హ్యాక్ అయితే కొన్ని కొన్నిసార్లు. అందువల్ల ఫస్ట్ నేను క్లిక్ చేస్తున్నాను. ఓకే, ఇది మంచిదే గైస్. నేను ఇంకా లింకింగ్ పెట్టుకోలేదు గైస్, కాబట్టి ఇట్లా కనిపిస్తుంది. నేను ఇక డెస్క్టాప్ మీద పెట్టుకున్నాను చూడండి కింద. అది కావాలనుకుంటే ఫస్ట్ మీరు విండోస్ ఓపెన్ చేయాలి. ఒక నిమిషం గైస్. ఓకే, విండోస్ ఓపెన్ అయింది. ఆ తర్వాత మీరు మైక్రోసాఫ్ట్ స్టోర్కి వెళ్ళాలి guys. Go to store. Okay, స్టోర్లో వచ్చేసింది. ఇక్కడ నెట్ రాదని పది చూడండి, ఎందుకంటే ఇందాక ఆఫ్లైన్లో ఉన్నాను కాసేపు. ఆఫ్లైన్లో కొంచెం వర్క్ అయితే చేశాను మైన్క్రాఫ్ట్ గురించి, అందువల్ల ఇట్లా కనపడింది. నేను రీఫ్రెష్ the page నొక్కుతాను. మీకైతే ఇంటర్నెట్ ఉంటే వచ్చేసిద్ది గైస్. ఆ తర్వాత మీరు ఆగండి, వస్తుంది. మీరు అక్కడ వాట్సాప్ web అని కొట్టండి గైస్. అక్కడ పైన వాట్సాప్ web కానీ, వాట్సాప్ డెస్క్టాప్ అని కొట్టండి. నేను వాట్సాప్ web అని ఒకసారి ట్రై చేస్తున్నాను.
ఇదేంటి, ఏం రాలా? ఏం రాలేదేంటి? ఓ సారీ సారీ. ఇప్పుడు నేను మళ్ళీ వాట్సాప్ పెడుతున్నాను. ఇక్కడ వాట్సాప్ డెస్క్టాప్ అని ఇందాక వచ్చింది చూడండి. ఇదే గాయస్, ఇది నొక్కండి. నొక్కినాక మీకు వాట్సాప్ వచ్చింది. నేనైతే ఇన్స్టాల్ చేసుకున్నా చూడండి, ఆల్రెడీ ఇన్స్టాల్ ఎప్పుడో అయిపోయింది. నేనైతే గూగుల్ మీట్ ద్వారా ఇది స్క్రీన్ దానిలో షేరింగ్ చేసి దీనిలో రికార్డింగ్ చేస్తున్నా ఫోన్లో. ఈ విధంగా అయితే బాగుంది. ఇదైతే నేను ఇన్స్టాల్ చేసుకున్నా, మీరు ఇన్స్టాల్ చేసుకోండి. చూడగలుగుతున్నారా మీరు? అక్కడ డెస్క్టాప్ మీద ఉంది వాట్సాప్. మీకు కనుక ఈ WhatsApp web వీడియో ఇట్లా వచ్చింది గాయస్. ఇంకా నేను ఇంకా పెట్టుకోలేదు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.